హాయ్ గైస్, అభినేత్రి ముప్పై మూడవ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తున్నారు కదా. నిన్న నైటే ఇవ్వాలి అనుకున్నా, కానీ బాగా నిద్ర వచ్చేసి సగం చేసి పడుకున్నా. ఓకే, ఇక మనం అభినేత్రి సిరీస్లోకి వెళ్దామా? నేను నా రూమ్లోకి వెళ్ళేసరికి తను రూమ్ డోర్ లోపల నుండి లాక్ పెట్టుకుని ఉంది. నాకు అనిపించింది తనకేమైనా నిజంగా కోపం వచ్చిందా అని. నేను ఎన్నిసార్లు తను నన్ను వెంబడించి తన మాటలు వినమని చెప్తున్నా చాలాసార్లు వినకుండా నా పనుల ఒత్తిడిలో తనను పట్టించుకోకుండా విసుక్కుంటూ ఉన్నాను. అప్పుడంటే మా ఇద్దరి మధ్యలో ఎవరూ లేరు కాబట్టి, మేమిద్దరమే కాబట్టి లైట్గా ఉండొచ్చు. కానీ ఇప్పుడు అందరి ముందు తనని నెగ్లెక్ట్ చేసినందుకు ఎప్పుడూ రాని కోపం ఇప్పుడు తనకి వచ్చి ఉంటుందా అని మనసులో అనుకుంటూ, ఏ తలుపు తీయవే, లంచ్ చేద్దాం రా బయటికి అని తలుపు చిన్నగా కొట్టాను. హాహా నువ్వెళ్ళు, నేను వస్తున్నా అని తను చిన్నగా చెప్పింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. నిజంగానే తను కోపంగా ఉందా? ఇప్పుడు అన్నం తినటానికి కూడా రాదా ఏంటి అనుకుని, హే కలిసే వెళ్దాం రావే, నేను బయటే నీకోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పాను. లేదురా, నాకు కొంచెం లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు అని చెప్పా కదా అని చెప్పింది తను. ఏంటి తను ఎప్పుడు కలిసి తిందాం అని చెప్పేది, కానీ ఈరోజు ముందు నన్ను వెళ్ళమంటోంది అనుకుని, ఏ అలిగావా, కోపం వచ్చిందా, నేను నీ మాటలు వినలేదని బాధపడుతున్నావా, నేను చెప్పేది కొంచెం వినవే, నువ్వు చెప్పాలనుకున్నది నువ్వు చెప్తూ ఉండు, నేను వింటూనే ఉంటా కదా, నిన్ను నెగ్లెక్ట్ చేయాలని నేను ఎప్పుడు అనుకోను, కాకపోతే నీలా నేను ఎక్స్ప్రెస్ చేయలేనే, అర్థం చేసుకో, నాకు నీలా ఎమోషన్లు ఫీల్ అవటం రాదు అని చెప్పాను. అరే అన్నీ నాకు తెలుసు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు, నేను కిందకి వెళ్ళమన్నా కదా, వెళ్ళు, నేను వస్తున్నా అని కొంచెం అరిచి చెప్పింది. అరే నీకేమైంది బై, ముందు తలుపు తెరుపు మ్యాన్, నేను లోపలికి వస్తా కదా అని చెప్పాను. అరే నీకు చెప్తే అర్థం కాదా, నువ్వు ముందు నోరు మూసుకొని కిందకి వెళ్ళురా, నేను వస్తున్నా అని చెప్పా కదా అని కొంచెం విసుక్కుంది. అబ్బా నువ్వు ముందు తలుపు తీస్తావా లేదా అని గొడవ చేశాను. తను విసుగ్గా వచ్చి తలుపు తీసి, హే హే ఏంటి నీ ప్రాబ్లం, నీకెందుకు ఇంత అల్లరి చేస్తున్నావు, రెండు నిమిషాలు ఆగలేవా అంటూ తన నోటితో మునిపంటితో చీరను పట్టుకుని తన రెండు చేతులతో చీర కుచ్చులను సరిచేసుకుంటూ అటువైపుకి తిరిగి ఉంది. నేను వెంటనే ఏం చేస్తున్నావు అని అంటూ తన దగ్గరికి వెళ్ళాను. వెనక నుంచి చూస్తే తన పెట్టికోటు మీద ఉంది. బ్యాక్ ఉన్న బ్రాహుక్సులు అందలేక పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. ఒకసారిగా తనని అలా చూస్తే నాకు మతిపోయింది. ఏం చేస్తున్నావు ఇప్పుడు అంటూ నేను వెళ్ళి తన బ్రాహుక్స్ని పెట్టడానికి ట్రై చేశాను. తను వెంటనే నా వైపుకు తిరిగి, ఇందుకే నేను తలుపు తీయలేదు, నిన్ను కిందకి వెళ్ళమన్నాను అని చెప్పింది. ఆహా వెళ్ళనా అంటూ చిన్నగా తన చెవిలో చెప్పి తన జుట్టును పక్కకంటూ తన మెడ మీద ముద్దు పెట్టాను. తన చేతుల్ని నా నడుము చుట్టూ వే వేయించుకుని వెనుక నుండి తన ఇన్నర్వేకి హుక్కుని పెట్టాను. నా చేతిని నడుంపై నుంచి నిమురుతూ తనని గట్టిగా హత్తుకున్నాను. అరే అకాచాన్, నువ్వు ఇలా టెంప్ట్ చేస్తే నేను అసలు తట్టుకోలేనురా, నేను టూ మినిట్స్లో వస్తాను కదా, కిందకి వెళ్ళు అని నా గడ్డంను చిన్నగా రబ్ చేస్తూ బుగ్గ మీద పెట్టి ముద్దు నన్ను డోర్ దగ్గరికి నెట్టేసింది. ఏమైందే నీకు, అసలు ఎందుకు ఇంతగా ప్రవర్తిస్తున్నావు, అలిగావా అంటూ నా దగ్గరికి లాక్కొని గట్టిగా మరొకసారి హత్తుకున్నాను. నీ మీద నేను ఎందుకు అలుగుతానురా, నువ్వు నా బుజ్జి బంగారి బంగారానివైతే అని గారాలు పోతూ నన్ను ముద్దు చేస్తూ తన చేతిలో నా బుగ్గల్ని లాగింది. ఏమోనే, నేను నీతో ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, నీకు ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను, నీకు టైం ఇవ్వట్లేదు కదా, అందుకని నువ్వు ఫీల్ అయ్యావేమో, నువ్వు హర్ట్ అవుతున్నావని నా బాధంతా అని అన్నాను. నేనేమీ హర్ట్ అవ్వటం లేదు, నాకు తెలుసు కదా నీ పనుల గురించి, నాకు నువ్వు ముందు చెప్పావు కదా ఎక్కువ టైం స్పెండ్ చేయలేను అని, మరెందుకు ఫీల్ అవుతాను రా అని నాతో అంటూ చీరను సంచేసుకుంటూ ఉంది. ఎదురుగా మొబైల్లో చీర కట్టుకోవటం యూట్యూబ్లో ఎలాగా అని చూస్తూ, అది కాదే, నాకు నువ్వు బాధపడుతున్నావు అనిపిస్తుంది, నాకు అది మంచిగా అనిపించటం లేదు అని నేను తనతో చెప్పడానికి ట్రై చేస్తుంటే, ఇంక చెప్పింది చాలేరా, మనకున్న ఈ కొంచెం టైంలో ఏదో ఒకటి చెప్తూ ఉంటావు, వెళ్ళు బయటికి, వే నేను వస్తా కదా ఫైవ్ మినిట్స్లో అని నన్ను బయటికి నెట్టి తలుపేసుకుంది. ఏంటో ఈ మెంటల్ది, ఏం చేస్తుందో నాకైతే అర్థం కావటం లేదు అనుకుంటూ కిందకి వెళ్ళాను. ఎప్పుడు నీతోనే ఉంటావు, నాతోనే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది, కానీ ఈరోజు ఏమైంది దానికి అంటూ ఆలోచించుకుంటూ బయటకు వచ్చేసాను. నా తమ్ముడు, ఏంటన్నా పరేషాన్గా ఉన్నావు, పెళ్ళి తప్పిపోయిందని అనుకున్నావా అని అడిగాడు. నువ్వు ఒకడివిరాబాయ్, నా మధ్యలో నా ప్రాణాన్ని తోడటానికి పక్కనే ఉంటావు అని మనసులో అనుకుంటూ, పెళ్ళి తప్పిపోతే పరేషాన్ ఎందుకురాబాయ్, పెళ్ళి సెట్ సెట్ అయితే పరేషాన్ ఉండాలి కానీ అని అన్నాను. పరేషాన్ ఎందుకన్నా, ఏమైంది, ఎవరినైనా పిల్లని కానీ ప్రేమిస్తున్నావా ఏంటి అని అడిగాడు. చాలు తీబాయ్, అదొక్కటే తక్కువ నా మొహానికి, నిన్ను చూసి కూడా ఆ సాహసం చేస్తానా నేను? పెళ్ళైతే పరేషాన్ పడుతున్న నిన్ను చూసి కూడా నేను మరలా ఆ సాహసానికి ఎందుకు వెళ్ళ ఎందుకు వెళ్తాను అని వాడి నెత్తి మీద కొడుతూ నులక మంచం మీద వెళ్ళి కూర్చున్నాను. అరే కాళ్ళు కడుక్కోండి బువ్వెడతాను అని లచ్చిందేవి పళ్ళాలను తీసుకొచ్చి పంచలో పరుస్తుంది. నా మరదలు మరియు అక్క పిల్లలందరూ కలిసి కూరలు గిన్నెలు వరుసగా పెడుతున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉన్నాం. అప్పుడే మేడ మీద నుండి మెట్లు దిగుతూ నా రాక్షసి కిందకు వస్తున్నట్లు అనిపించింది. మా అమ్మ అన్నం దబర తీసుకొస్తూ ఒకసారిగా అలాగే నిలబడి నోరు తెరుచుకుని మెట్ల వైపు చూస్తుంది. నా ఫ్రెండ్స్తో పాటు నా తమ్ముళ్ళు ఇద్దరు కూడా అలాగే నోరెళ్ళ పెట్టుకుని చూస్తున్నారు. ఏమైంది వీళ్ళందరికీ అనుకుని నేను అటువైపుగా చూశాను. నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నా. నా రాక్షసి నా రాక్షసి చీరలో వస్తోంది. ఇందాక ఏదో ఆ రూమ్లో తను హాట్గా ఉంది అన్నట్టు గమనించినా కానీ తను చీర కట్టుకుంటుంది అని గమనించలేకపోయాను. నాదొక మట్టి బుర్ర కదా.
తను చీరలో ఇంత అందంగా ఉంటుందా? సీతాకోక చిలుక రెక్కలను అరువు తెచ్చుకొని చీరగా మార్చి కట్టుకున్నట్లుంది. ఎప్పుడు క్లిప్పు పెట్టుకుని బంధించి ఉంచిన కుర్లను అలా వదిలేస్తే వాటికి స్వేచ్ఛ వచ్చినట్లు నిషీదిలోని నలుపంతా తన కుర్లలో దాచుకున్నట్లు నిగనిగలాడుతూ తను దిగే ఒక్కో మెట్టుకు గాలికి అందంగా కుర్లు ఎగురుతున్నాయి. ఆకాశమంతా అందాన్ని అమ్మాయిలోనే దాచుకుందా అన్నట్లు నా రాక్షసి నా కళ్ళకు కనపడింది. ఏంటే నిన్ను ఇన్ని రోజులుగా ఈ యాంగిల్లో నేను చూడలేదా, లేక తను నాకు కావాలనే చూపించలేదా అని మనసులో అనుకుంటూ, కాదులే, ఈ అందమంతా తను కట్టుకున్న చీరదై ఉంటుంది. అందుకే చాలామంది ఆడవారు చీరల కోసం చచ్చిపోతూ ఉంటారు కదా, అంత రేటు పెట్టుకున్నాను ఇంత రేటు పెట్టుకున్నాను అని. తన బంగారు రంగు ఒంటికి ఆ రంగు చీర భలే కలిసిపోయినట్లుంది. అబ్బా, అందమంతా ఆరడుగుల చీరలోనే ఉందా? అమ్మాయి కట్టే కట్టుతీరులో ఉందా? సొగసు అంతా అందాల మేనిలోనే ఉందా? సొంపుగా సవరించుకున్న జడ కుప్పల్లో ఉందా? తను అలా మెట్లు దిగి వస్తుంటే నిజంగా సినిమా పాటల్లో వర్ణించినట్టు ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందా అన్నట్లు అనిపిస్తుంది. నా లచ్చిందేవి మంచి సెలక్షన్ చేసి దానికి మంచి చీర కొనిచ్చింది. పర్లేదు, నా అమ్మకి కూడా మంచి టేస్టే ఉంది. ఏది ఏమైనా కానీ ఆ చీరలో మాత్రం అదిరిపోతుంది తను. ప్రతిరోజు తను చీరలు కట్టుకుంటానంటే గదంతా చీరలతో నింపేయాలి అనిపిస్తుంది నాకు. కాదు కాదు, ఒక చీరల షోరూమ్ని కొనిచ్చాలి అనిపించింది ఆ టైంలో. ఇప్పుడు అర్థమైంది చీరల షాపు వాళ్ళు దగదగా మెరుస్తూ అద్దాల మేడల్లాగా రోజురోజుకి పెద్ద పెద్ద షాపులు భవనాలు కట్టేస్తూ ఎలా డబ్బులు సంపాదిస్తున్నారు అని. మరి అంతే కదా, ఏ మగాడికైనా ఆడదాని అందం చూస్తుంటే డబ్బులు లెక్కేముంటుంది? దానికి ఎంత ఖర్చు పెట్టడానికైనా ఓకే చేస్తాడు ఇట్టే. తన అందానికి ఆనందానికి మించిన ఐశ్వర్యం ఎక్కడుంది ఈ లోకంలో? ఎప్పుడూ డ్రెస్సులు వేసుకుని జీన్స్ టీషర్ట్లు వేసుకుని నా ముందు వస్తూ ఉంటుంది. కానీ అమ్మో, ఇలా ఎవరి ముందు ముందుకు రాకూడదు, తనకి దిష్టి తగిలిపోద్ది అనుకుంటూ అలాగే తన వైపు చూస్తూ కూర్చుండిపోయాను. హాయ్ గైస్, ఎలా ఉంది అభినేత్రి సిరీస్? ఈ ముప్పై మూడవ ఎపిసోడ్ అయితే ఆడవాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందేమో కదా, చీరల గురించి చెప్పాను కాబట్టి. మగవాళ్ళకి తిట్టుకుంటారేమో. సరే, ఎలా ఉంది మీరు కామెంట్ ఇచ్చేయండి. ఇకపోతే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారనుకుంటా కదా. మరలా రోజు చెప్పే డైలీ రొటీన్ డైలాగ్ ఏంటంటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. కామెంట్ పెట్టకుండా వెళ్ళొద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే నచ్చకపోయినా కూడా షేర్ చేయండి. ఓకే, ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.